ఫ్రెండ్స్, రెండు రోజుల నుంచి వర్షాలు లేకపోవడంతో మేము మా పత్తి పొలానికి పత్తి తీయడానికి వచ్చాము. Hi hello friends, good morning, welcome back to Palleturi lifestyle vlog channel. ఈ రోజు మీ ముందుకు తగ్గేదే లేదంటూ మా పత్తి పొలానికి పత్తి తీయడానికి వచ్చాము. ఫ్రెండ్స్, ఈ రోజు కూడా మేము మా బైకులను రోడ్డు దగ్గర ఆపి రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చాము మా తంగడదాన పొలానికి. చూడండి, ఈ రోజు కూడా చిన్న వాళ్ళు, అలాగే మా చిన్నమ్మ వాళ్ళు, అలాగే కార్తీక్ వాళ్ళు, వీరేంద్ర, హరి వాళ్ళు రావడం జరిగింది పత్తి తీయడానికి. ఫ్రెండ్స్, ఈరోజు కూడా ఉదయాన్నే ఆరు గంటలకే వచ్చాము. తేమ ఎక్కువగా ఉండడం వల్ల సంచులు వెనక సైడ్ కట్టుకోకుండా ముందర పెట్టుకొని నడిపిస్తున్నాము. మధ్యాహ్నం కావడంతో అందరు కలిసి భోజనం చేసుకుంటున్నాము. ఫ్రెండ్స్ చూడండి, అలాగే భోజనం చేయడం అయిపోయిన వెంటనే మళ్ళీ పత్తి తీయడం మొదలుపెట్టాము. మొత్తం కిందకే రాలిపోయింది ఫ్రెండ్స్. కింద వేరుకోవాలి, అలాగే చెట్ల మీద వేరుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఏమీ లేదు అస్సలకి. తూకాలు ఐదు క్వింటాలు వస్తే వాన రాకముందర, వాన పడిన తర్వాత ఓన్లీ కింటము కింటమున్నరే వస్తుంది. ఫ్రెండ్స్, ఒకరోజు మొత్తం ముప్పై కేజీలు మాత్రమే ఇడిపించారు. అందరు కలిసి ఇంటికి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్.